ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడ లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి సంప్రదించి మీ సమస్యలకి పరిష్కారం చెప్పించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇంక ఈ రోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు నీకోసమే నీ వద్దకు వచ్చానమ్మా. ఈరోజు నీతో మాట్లాడాలి అని వచ్చాను. నన్ను తండ్రిగా భావిస్తే కనుక నేను చెప్పే సందేశాన్ని పూర్తిగా విను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. తల్లి, ఈరోజు నీతో మాట్లాడాలి అని ఒక తండ్రిగా వచ్చాను. కాదు అని నన్ను బాధ పెట్టవద్దు. నీ సాయి తండ్రి చెప్పే మాటలు వింటావు అని నేను భావిస్తున్నాను. తల్లి, జీవితంలో ఆనందాన్ని అందించే ఒక తలుపు మూసుకుంటే మరొక తలుపు తెరుచుకుంటుంది కదా. అయినా సరే మనం మాత్రం ఆ మూసిన తలుపు వైపే చూస్తూ ఉంటాము. నీ కోసం తెరిచిన తలుపులు చూడకుండా వదిలేస్తావు. ఈ రోజు నుంచి ఇరవై సంవత్సరాల తరువాత నువ్వు చేసిన పనుల గురించి కాకుండా చేయలేని పనులను తలుచుకుని బాధపడతావు. అందుకే నీ జీవితంలో ఏది చెయ్యాలి అని అనిపిస్తే అది చెయ్యి. నీ సాయి తండ్రిపై అపారమైన నమ్మకాన్ని ఉంచు తల్లి. అప్పుడే నీ సాయి తండ్రి చేసే అమూల్యమైన అద్భుతాలను నువ్వు పొందాలి అంటే నీ నుండి నమ్మకం తప్ప మరేమీ అవసరం లేదు తల్లి. నీ ఆనందానికి అవధులు ఉండకుండా అలాంటి రోజులు రాబోతున్నాయి. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే విధంగా కొన్ని మంచి సంఘటనలు మీ ఇంట్లో జరగబోతున్నాయి. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ తోడుగా ఎల్లప్పుడూ నీతో ఉంటుంది అని నేను చెబుతున్నాను కదా తల్లి.
కానీ నువ్వే నమ్మటం లేదు. ఇప్పుడు చూడు, రాబోయే రోజుల్లో ఎంత ఆనందాన్ని నువ్వు పొందబోతున్నావో. నువ్వు ఇప్పటి వరకు ఏవైతే కోల్పోయావో అవన్నీ నీ దరికి వచ్చేలా, నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా ఆ మార్గాన్ని నేను చెప్పబోతున్నానమ్మా. అయితే నువ్వు నా నామస్మరణ కానీ నీ ఇష్టదైవ నామస్మరణ కానీ ఎల్లప్పుడూ చేస్తూ ఉండు. నీ మనసులో స్థిర నివాసమున్న నీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకో తల్లి. నన్ను పూర్తిగా నమ్మావు కదా, అలాగే నీకు కావలసింది నన్ను అడిగావు. తప్పకుండా నువ్వు అడిగింది ఇవ్వబోతున్నాను తల్లి. నీ జీవితానికి మంచి చేసేది ఎవరు అని అనుకుంటున్నావు? నువ్వు ఎంతగానో నమ్మే నీ సాయినాథుడు. నిన్ను ఎంత కష్టతరమైన మార్గమైనా సరే సురక్షితంగా బయటపడేసేది నీ సాయి తండ్రే కదా తల్లి. నీ జీవితాన్ని కూడా ఎంతో వరంగా భావించు, ఒక అదృష్టంగా అనుకో తల్లి. కాలను ఇంతవరకు కూడా సమానంగా భావించావు కదా, అది నిజంగా చాలా అంటే చాలా గొప్ప విషయం తల్లి. అలాగే కొన్ని రోజుల్లో గెలుపు ఓటములు కూడా రాబోతున్నాయి. వాటిని కూడా నువ్వు సమానంగానే స్వీకరించు. అలాగే నువ్వు మంచి జీవితాన్ని అనుభవించబోతున్నాను అని నేను చెప్పాను కదమ్మా. నువ్వు కోల్పోయిన ఎలాంటి వస్తువైనా సరే, బంధాన్నైనా సరే తిరిగి ఇవ్వటానికి నీ సాయి తండ్రిని, నీ బాబాను నీ వద్దకు రాబోతున్నాను అని కూడా చెప్పాను తల్లి. అదేమిటో ముందు ముందు నీకే అర్థమవుతుంది. అలాగే నా వద్ద ఎంతగా కన్నీరు పెట్టు బాధపడ్డావో, ఇన్ని రోజుల నుంచి నిద్రాహారాలు మానేసి గడిచిపోయిన వాటి గురించి పదే పదే ఆలోచిస్తూ ఎంతగానో దిగులు చెందుతూ ఉన్నావు. కాబట్టి అదంతా కూడా నాకు బాగా తెలుసమ్మా. నా పైన నువ్వు పెట్టుకున్న నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వమ్ము చేయనమ్మా. నిజంగా నేను నీకు తోడుగా, నీడగా, రక్షణగా ఉంటాను తల్లి. అలాగే నువ్వు ఎంతవరకు చీకటిలో ఉన్నా సరే నీ వెనకే వెలుగుని చూపుతూ, నీతో పాటే నడుస్తూ, నీ కష్ట సుఖాల్లో తోడుగా నీ సాయి తండ్రిని నేను నీతో పాటు నడుస్తున్నానమ్మా. ఎప్పటికీ కూడా దారి కోల్పోయే రోజు రాకుండా నా సందేశాల ద్వారా ధైర్యాన్ని నీ మనసులో నింపుతూ అడుగులను వేపిస్తున్నాను. నా సహకారం నీకు ఎప్పుడూ ఉంటుంది అని నేను ఎప్పుడూ నిరూపించుకుంటూ ఉంటున్నానమ్మా. మరొక విషయం ఏమిటి అంటే, ఎప్పుడూ కూడా భయాందోళనలు చెందవలసిన అవసరం లేదు తల్లి. నిన్ను చూసుకుంటున్నటువంటి నీ సాయి తండ్రిని, నీ కుటుంబాన్ని ఎందుకు విడిచిపెడతాను చెప్పు తల్లి. నువ్వు నా బిడ్డవి, అలాగే నీ బిడ్డలు నా బిడ్డలు కాదా తల్లి? నీ కుటుంబ సభ్యులకి ఎటువంటి హాని కలగకుండా నేను నీకు భరోసా కల్పిస్తున్నాను. ఈరోజు నేను నీతో మాత్రమే ఇలా ఎందుకు మాట్లాడాలి అని చెబుతున్నాను నీకే అర్థమవుతుంది తల్లి. ఇన్నాళ్ళు నీ జీవితంలో ఎన్నో బాధలు పడి విసిగిపోయావు కదా.
మరి ఇన్నాళ్ళు కూడా నువ్వు ఎంతో బాధపడుతూ ఉన్నావు. అయినా సరే ఎప్పుడూ కూడా నా నామస్మరణ విడిచిపెట్టలేదు తల్లి, లేదు కూడా. బిడ్డ తండ్రిని ఎంతగా నమ్ముతుందో నేను కూడా నిన్ను అంతగా నమ్ముతున్నాను తల్లి. నేను నీ ముందుకి వస్తున్నాను. ఈ సందేశం నీ ముందుకు వచ్చింది అంటే సాయి తండ్రి అనుగ్రహం ఉంది అని నువ్వు అర్థం చేసుకోవాలి. నీ బాబా ఎప్పుడూ కూడా నీకు రక్షణగా ఉంటానమ్మా. ఎప్పుడైతే నువ్వు నన్ను పిలిచావో అప్పుడు నేను నీతో పాటుగానే నడుస్తాను. చెప్పాను కదా తల్లి, నీకు ఎదురయ్యే సమస్యలతోటి ఎంత విసిగిపోయావో, వాటితోటి ఎంతగా విసిగిపోయావో నాకు బాగా తెలుసు. అందుకే నీ బాధలను పూర్తిగా తొలగించేందుకు నేనే నీ వద్దకు రాబోతున్నాను. నువ్వు కోల్పోయిన ధనాన్ని నీ చేతికి అందివ్వబోతున్నాను. నీ ముఖంలో చిరునవ్వును చూడబోతున్నాను. నీ కన్నీళ్లను తుడవటానికి, నీ కష్టాల్లో ఆసరాగా నిలిచేందుకు నీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే నా అనుకునేవారు నీకు ఎవ్వరూ తోడుగా అండగా నిలబడలేదు కదా తల్లి. నిజం చెప్తున్నాను తల్లి, ఈ రోజుల్లో ధనానికి ఇచ్చినంత విలువ మనుషులకి ఇవ్వటం లేదు. నువ్వు ఎంత కష్టాల్లో ఉన్నావో, ఎంత కష్టకాలాన్ని అనుభవించావో నాకు మాత్రమే తెలుసు తల్లి. అలాగే కపట వేషధారులను నమ్మి నువ్వు సంపాదించిందంతా కూడా వృధా చేసుకుంటున్నావు. అందరినీ నమ్మి నీ ధనాన్ని వృధాగా పోగొట్టుకున్నావు. నువ్వు పోగొట్టుకున్న ధనం తప్పకుండా నీ చెంతకు చేరుతుంది. ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నిన్ను బాధపెట్టినా, ఎవరు నిన్ను పట్టించుకోపోయినా సరే నువ్వు నమ్మినటువంటి నీ సద్గురువు, నీ సాయి తండ్రి నీకు సహాయంగా, నీకు భరోసాగా నిలిచి ఉన్నాడు అని గుర్తుంచుకో తల్లి. కష్టకాలంలో తన బిడ్డల్ని ఎప్పుడూ కూడా ఒంటరిగా విడిచిపెట్టడు. నువ్వు నా దర్శనానికి రాలేకపోతున్నాను అని బాధపడుతున్నావు కదా తల్లి. నేను నీ మనసులోనే కొలువై ఉన్నాను. నువ్వు నా దేవాలయానికి రావాలి, నీ సమస్యలు చెప్పాలి అని ఎలా అనుకుంటున్నావు చెప్పు తల్లి. నువ్వు నా దేవాలయానికి వచ్చినా రాకపోయినా నేను నీ మనసులోనే ఉన్నాను. అన్నీ కూడా నేను తెలుసుకుంటూ ఉన్నాను. నీ పరిస్థితి నాకు తెలుసు కదమ్మా. నువ్వు మరలా నా దేవాలయానికి వచ్చి చెప్పుకోవలసిన అవసరమేముంది తల్లి? నువ్వు ఎక్కడ ఉండి చెప్పినా సరే నేను ఆలకిస్తాను అని చెబుతున్నాను కదా. నువ్వు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నావో, ఎంత బాధపడుతున్నావో ఇదంతా కూడా నాకు తెలిసిందే తల్లి. నువ్వు నా ఆలయానికి రాలేదు అని నేను ఎలా అనుకుంటాను చెప్పు తల్లి. నీ పలుకులు, నీ మాటలు, నీ ప్రార్థనలు అన్నీ కూడా నాకు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ నువ్వు ఇలా అనుకోవచ్చు, బాబా నేను సంతోషంగా ఉన్నప్పుడు అందరూ నాకు తోడుగా ఉన్నారు, కానీ బాధల్లో ఉన్నప్పుడు వదిలేసి ధనం ఉంటేనే నా దగ్గరికి వస్తారా? నేను సంతోషంగా ఉన్నప్పుడు అందరూ కలిసే ఉన్నారు, కానీ నేను బాధలో ఉన్నప్పుడు అందరూ చెయ్యి వదిలేశారు. నాకు తెలిసినప్పటి నుంచి కూడా బాధలో ఉన్నా సంతోషంలో ఉన్నా నువ్వు మాత్రం ఎప్పుడూ కూడా నా చెయ్యి విడిచిపెట్టలేదు తండ్రి.
నిజంగా నేను నీకు ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు తండ్రి. నువ్వు నా బిడ్డవమ్మా, మనిద్దరి మధ్య రుణం అనే మాటే ఉండదు తల్లి. నేను నీకు మాట ఇస్తున్నాను కదమ్మా, నువ్వు ఎంతో ఎంతో సంతోషంగా ఉంటావు. ఈ బాధను నేను అర్థం చేసుకుంటున్నాను. కాస్త ఓపిక పట్టమ్మా, నీ కష్టకాలాన్ని నెట్టివేస్తున్నాను. నిన్ను ఎవరైతే కష్ట సమయంలో విడిచిపెట్టారో వారందరూ కూడా తిరిగి నీ వద్దకు వచ్చేలా చేస్తాను. నీ ఓపికకు, నీ సహనానికి నేను బందీనైపోతాను. నువ్వు కూడా నీ సాయి తండ్రి చెప్పేటటువంటి సందేశాలను వింటున్నందుకు, వాటిని పాటిస్తున్నందుకు నీకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నానమ్మా. ఎప్పుడూ కూడా నీ మాటల ద్వారా కానీ నీ మనసు ద్వారా కానీ ఎవరినీ కూడా మనసు నొప్పి పెట్టించింది లేదు. అందుకే తల్లి, నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి. నీవిప్పటి వరకు జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను దిగమింగుకుని బ్రతుకుతున్నావు. చాలా చాలా బాధలు పడుతున్నావు కదా, చాలా కష్టపడుతున్నావు. ఇక నువ్వు ఆలోచించవలసిన అవసరం లేదమ్మా. ఇక నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా నీ దగ్గరికి చేరబోతున్నాయి. ఈ రోజుతో నీ కష్టానికి ఒక ముగింపు కాలం వచ్చింది అనుకో. ఒక తండ్రిగా నేను చెబుతున్నాను కదమ్మా, ఎలాంటి పరిస్థితులకి కూడా భయపడవద్దు అని నేను నా సందేశాల ద్వారా తెలుపుతున్నాను. నీ పరిస్థితులు అలాగే నీ కష్టకాలమంతా కూడా నాకు తెలుసు తల్లి. నువ్వు అనుభవిస్తున్న బాధ, నువ్వు అనుభవిస్తున్న కష్టం ప్రతిదీ కూడా నాకు తెలుసు తల్లి. నీ బాధలన్నీ కూడా నా చేతుల్లోకి తీసుకుంటున్నాను. నేను లేకుండా ఏదీ కూడా జరగదు. నీ జీవితంలో నేను ఎప్పుడూ తోడుగా ఉంటానమ్మా. నువ్వు చేసే పనిలో నేను వెన్నంటే ఉండి గట్టెక్కించటానికి నేను వెన్నంటే ఉంటాను. నీ సాయి తండ్రి చెప్పే సందేశాలను వినటం వలన నీకు ఎలాంటి నష్టం జరగదు, అంతా మంచి జరుగుతుంది. ఇది సత్యం తల్లి, నా మాట అబద్ధం కాదు అని నువ్వు నన్ను నమ్ముతావు కదా. నీ నమ్మకమే నీ కష్టాల నుండి నిన్ను బయటపడేలా చేస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నమ్మకంతో ఉంటే చాలు, నా బాబా తండ్రి నన్ను కాపాడుతాడు అనే నమ్మకం ఉంటే చాలు. ఈరోజు నేనే స్వయంగా నీ వద్దకు వచ్చాను. నీకు ఏది దక్కాలో, ఏమి ఇవ్వాలో స్వయంగా ఇవ్వటానికి నేనే వచ్చానమ్మా. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉండు. నీ కర్మదోషాలు, నీ పాపకర్మలన్నీ తొలగిపోయాయి. ఇక నీ జీవితంలో నువ్వు అనుభవించేది ఆనందము, సంతోషం మాత్రమే తల్లి. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు అని అయితే మన బాబాగారు ఈరోజు చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.